Sir
అందరికీ నమస్కారములు. మాది గిద్దలూరు మండలం, అక్కలరెడ్డిపల్లె గ్రామం, ప్రకాశం జిల్లా.
పేరు?
మేము గురజాల పందానికి వచ్చామండి, 6 పనుల సైజుకు.
ఇవాళ అసలు ఎన్ని పాల్గొన్నాయి ఏందండి ఇవాళ పందెం వివరాలు చెప్పండి.
ఈరోజు వచ్చేసి 11 జతలు పాల్గొన్నామండి. మా జత వచ్చేసి రెండో జత.
టైం ఎంత, ఎన్ని అడుగులు అయినాయండి?
టైం 15 నిమిషాలండి. మా ఈ 16 బార్లు వేసాయండి,
300 అడుగులు,
200 కోట్లు. అది
3200 పైన లాగినాయి. సార్ ఈ జత ఏంటి, ఈ జత గురించి ఒకసారి చెప్పండి సార్. వీటి పరిచయం చేయండి, వీటి జత, వీటి పళ్ళు ఏంటి,
ఇవి 6 పనులలో ఉన్నాయండి రెండు.
ఇప్పుడు ఈ జత ఎన్ని పందాలు ఆడారు ఏంది,
మేము జతలో వచ్చేసి 2 పనులలో ఉన్నప్పుడు 6 పందాలు ఆడాము. సెకండ్లలో థర్డ్లలో ఉన్నామండి. ఫోర్త్కి వచ్చి 5వ పందెము 6వ పందాలలో తీసాము. 5 పందాలు ఆడి ఇప్పుడు 6లో ఈరోజు తొలిగా దించామండి. అది
ఓకే. ఎలా సార్ ఇవి వీటి వయసు ఎంత, ఇవి ఎంతకు తెచ్చారు ఏంది?
మేము వచ్చేసి 3.5 లక్షలకు పట్టుకొచ్చామండి. అది విషయం.
ఓకే. అసలు ఫస్ట్ అసలు మీరు ఎప్పుడు అసలు పందాల్లోకి వచ్చారు, ఎప్పటి నుంచి పందాల్లో ఉన్నారు ఏంటి?
ఉన్నాయండి, మా నాన్నల తరం నుంచి పెడతా ఉన్నారు. కాకపోతే వాళ్ళు అక్కడ ఇళ్ళ దగ్గరే పుట్టి బండాలు అట్లా లాగేవాళ్ళు. మేము ఫీల్డ్ లేకి పూర్తిగా దిగడము 2024లో జనవరి నుంచి దిగామండి.
ఓకే. మీరు ఏం చేస్తూ ఉంటారు అసలు ఏంటి, మీ గురించి చెప్పండి.
మేము వ్యవసాయం చేస్తూ ఉంటామండి.
అదే మీ పేరు పూర్తిగా, అసలు ఏం చదివారు ఏంటి,
నా పేరు kuturla allu reddy. నేను ఇంటరు చదివానండి.
ఏం చేస్తుంటారు, ఎన్ని ఎకరాలు వేస్తారు, ఏమేమి వేస్తారు?
వ్యవసాయం చేసుకుంటాము. అరటి ఉంది, మొక్కజొన్న నుంచి పత్తి టా వేసుకుంటామండి పైరు.
మీరు ఇప్పుడు అసలు ఈ ఎడ్ల పందాల్లోకి రావాలి, పందిపెట్లు మనకు ఒంగోలు జాతి ఎడ్లు తోలాలి పెంచాలి అని ఎందుకు అనిపించింది ఏంది?
మా దగ్గర ఒక జత మంచిగా సెట్ అయినవి. అలా గుడివాడ అలా వస్తే కొంచెం బాగానే పనిచేసే ఉన్నాయి. పనిచేస్తూ ఉంటే ఇంకా అలాగే దిగేసాము దీంతోకి. దిగేస్తే అవి కొంచెం లెక్కలకు అమ్ముకున్నాము. మళ్ళా ఒక జతను సెట్ చేసామండి. ఆ జతను కూడా మళ్ళీ అమ్ముకుంటుంటిమి. మళ్ళీ ఈ జతను సెట్ చేసుకుంటాం.
ఓకే. అంటే పందెపెట్లకు లాభంగా రావాలి అంటే ఇప్పుడు మీలాంటి మధ్యతరగతి కుటుంబాలు, సన్న చిన్నకారు వాళ్ళు ఏం చేయాలి, ఎలా చేయాలి సార్? వీటి పోషణ అసలు ఎంత అవుతుంది ఏంటి కూడా
పోషణ అనేది చాలానే అవుతుందండి. కాకపోతే ఏంటంటే మనం చేతులు మార్చుకోగలిగితే 10 రూపాయలు సంపాదించుకోగలుగుతాం. తోలాలి అనుకుంటే కొంచెం హెవీగా ఉంటుంది మన పని. అది విషయము. మనం సన్నకారు రైతులం కాబట్టి ఎవరన్నా పెద్దోళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకు 1 రూపాయి చూసుకోవడం మొదలు పెట్టుకుంటా ఉంటే మనకు రొటేషన్ దొరుకుతూ ఉంటుందండి. అది విషయం.
మనం కూడా ఎక్కువ కాలం ఉంటాం దీంట్లో.
అది విషయం. <laughs> ఎక్కువ కాలం నిలబడగలుగుతాం.
ఫస్ట్ పందెం మీరు ఏ జతతో ఎప్పుడు ఎక్కడ ఏ కోర్టులో ఆడారండి?
మేము ఫస్ట్ పందెం వచ్చేసి గుడివాడ నాణ్యన్న కోర్టులో ఆడామండి, జనవరి 9వ తారీఖున. ఆడ 6వ ప్లేస్ తీసాము వాటితోటి. ఇంకా నుంచి మళ్ళా మా రాగపాడని మా ప్రకాశం జిల్లాలోనే ఆడాము. ఆడ ఫస్ట్ పందెం తీసాము.
అక్కడి నుంచి మళ్ళీ వచ్చేసి అన్నమట్ల వారిపాలెం వచ్చాము, ఆడ ఆడాము. ఆ నుంచి మళ్ళా కంభం ఆడాము. అవన్నీ ఫస్ట్ ప్లేస్లలో తీసుకుంటూ వచ్చామండి. ఆ జతను అమ్ముకున్నాక మళ్ళీ ఏరియా జతను కూడా ఈ జతను సెట్ చేసాము. మళ్ళీ పాల పండ్లలో కూడా ఒక జతను సెట్ చేసామండి. అవి కూడా పత్తిపాడులో ఫస్ట్ పందెం తీసినవి. వాటిని కూడా మొన్న రీసెంట్గా అమ్మేము, 3 రోజులు అయింది అమ్మేసి కూడా 2,58,000కు అమ్మామండి.
ఎంత కమ్మారు? ఎంత కొన్నారు, ఎంత కమ్మారు?
5.5 లక్షలకే తెచ్చామండి. ఒకటి డ్యామేజ్ అయ్యి కొంచెం కాలు దెబ్బ తింటే దాన్ని పక్కన పెట్టేసి ఒకదాన్ని 2,58,000కు అమ్మాము.
మళ్ళీ ఇప్పుడు ఈ జతను ఎన్నాళ్ళు సెట్ చేసి?
ఈ ఉగాది నుంచి మన చేతిలో ఉన్నాయండి.
ఇప్పుడు యాక్చువల్గా అండి ఒక పందె పెద్దని మనం తయారు చేయాలి, ఈ ఎద్దు మనకి, ఈ కోడే మనకి పందానికి పనికి వస్తుంది అనేది మనకి ఎన్నేళ్ల వయసులో మనం గుర్తించవచ్చండి? ఎలా అది?
అది మామూలుగా వ్యవసాయంలో ఉంటే అది ఆ వీడుపు చూసుకొని కనుక్కోవచ్చు అండి. ఎమ్మడే అది వెనకబడి నెట్టుకుంటా వస్తుంటుంది. దాన్ని ఎప్పటికైనా సెట్ చేసుకోగలుగుతాం. ఒకరు ఉరుకురుకుగా పోయేదాన్ని కొంచెం ఇబ్బంది పెడతా ఉంటుంది. అది కోర్టులోకి వచ్చినప్పుడు ఇబ్బంది పెడుతుంది.
మీరు పందాల్లో దిగుతున్నప్పుడు ఎన్ని రోజులకు సరే బేటాలు వేసారు? ఫస్ట్ పందానికి వెళ్ళాలన్నప్పుడు మీ ప్రాక్టీసు ఇదంతా ఎన్నాళ్ళు జరిగిందండి?
మేము ఫస్ట్ నుంచి ఒక నెల ముందు నుంచి ప్రాక్టీస్ చేసుకుంటూ వచ్చామండి. ఒకసారి చూద్దాము అనేసి అలా వచ్చాము, గుడివాడకు వచ్చాము. ఆడ బాగానే పనిచేసినాయి. కొంతమంది పెద్దలు బాగా సాకండి బాబు, ఎద్దులు మీకు సెట్టింగ్లో ఉన్నాయి, బాగానే ఉన్నాయి అని చెప్పారు. నా వాటిని కొంచెం చిన్న చిన్నగా పైకి ఎక్కించామండి. పైకి ఎక్కియడం వల్ల కొంచెం కొంచెం స్థాయికి పెరిగి ఫస్ట్ సెకండ్లలో తీసుకుంటా ప్రపోజల్ వచ్చేసాము.
పందాలు మీరు వెళ్ళినప్పుడు మీరు తెలుసుకున్నటువంటి చేసిన తప్పులు ఏంటి, నేర్చుకున్న అంశాలు ఏంటి?
ఫస్ట్ పందెంలో మాకు తోలకం కొంచెం సరిలేదు ఆ రోజు, అందరం కొత్త కొత్తగా జరిగింటిమి. తర్వాత జనాలను కొంచెం మందిని సెట్ చేసుకొని చిన్న చిన్నగా పైకి ఎక్కామండి. అది
అంటే ఏమి ఎక్కడ తప్పు చేశారు?
మాకు కొంచెం గొలుసు తేడాలు, కొంచెం పక్కన సైడ్ మనుషులను తోలకాలు తేడాలు వచ్చినవి. అవన్నీ సరి చేసుకో తర్వాత ఇళ్ళకి వెళ్ళినాక మళ్ళీ చూసుకొని మనకు తప్పులు ఏంటి ఏంటి అనేది ఆలోచన చేసాము. ఆలోచన చేసిన తర్వాత కొన్ని కొన్ని మైనస్లు ఉన్నాయి కదా, ఈ మైనస్లు సెట్ చేసుకోగలిగితే మనం ఒక స్టేజ్కి వెళ్ళిపోతాము అని ఆలోచన వచ్చి దాన్ని బట్టి మళ్ళీ సెట్ చేసుకొని తీసేసాము. కొంచెం పైకి వచ్చేసామండి.
ఇప్పుడు యాక్చువల్గా మీ మానసిక పరిస్థితి ఫస్ట్ కోర్టులో అంతమంది జనాలు దిగేటప్పుడు ఎలా ఉంది?
అది ఒక తృప్తిగా ఉంటుందండి, అది ఒక ఆనందం. అది
ఓకే. అంటే ఇప్పుడు మనం పందెం తోలేటప్పుడు ఎద్దు మానసిక పరిస్థితి, మన పరిస్థితి ఎలా ఉంటుంది? డ్రైవర్ది అందరినీ టీం మొత్తాన్ని చూసుకోవాలి కదా.
టెన్షన్గానే ఉంటుందండి. దాంతో ఉన్నంతసేపు టెన్షన్గానే ఉంటుంది. ఎద్దులు ఎలా ఉంటాయో ఏమో, ఏం కథో, ఎలా పనిచేస్తాయో ఏమో అనేది కొంచెం ఆలోచనలోనే ఉంటుంది మైండ్ అంతా. అది
మనం బేటా వేసేటప్పటికి కోర్టుకి ఫస్ట్ సారి కోర్టులో వేసేటప్పటికి మీరు ఏమేమి తెలుసుకున్నారు?
బేటాలలో ఎలాగైనా తోలగలగవచ్చు. వీడికి వచ్చినప్పుడు ఎద్దులు అవి సెట్టింగ్లు జాగ్రత్తగా మనం అన్నిటిని సెట్ చేసుకొని తోలుకోవాలి. ఆడ బేటాలు ఏంటంటే ఎవరమైనా తోలగలుగుతాము, ఇబ్బంది ఉండదు. ఆడ అంత జనాలు అవన్నీ ఉండరు కాబట్టి. ఏం లేదండి, ఎండల కాలము కొంచెం వేడి ఎక్కువ తగలకుండా కొంచెం జావాలుగా అలా ఇవ్వాలి. రెండోది ఎద్దును కూడా కొంచెం నీడ పట్టున ఎక్కువగా ఉండడం వల్ల ఏమంత ఎఫెక్ట్ ఉండవు.
చలికాలం వచ్చేసరికి ఎద్దులకు కొంచెం అన్ని దోమపోటు ఇవన్నీ ఉంటుంది. ఆ దోమపోట్లకు కొంచెం అన్ని జాగ్రత్తలు చూసుకోవాలి. మా వానాకాలం అంటే అంత అనిపించవు, కానీ కాకపోతే కొంచెం అంత హెవీగా అనిపించదు, అంత చాకాల అనే ఆలోచన ఉండదు. ఎక్కువ పర్సెంట్ చలికాలం ఎక్కువగా ఎద్దులను చూసుకోవాలండి. ఈ దోమపోటు ఎక్కువ వస్తుంది అప్పుడు.
ఓకే.
ఆ టైంలో జాగ్రత్తగా కంట్రోల్గా ఉంటే ఎద్దు అంత అనిపించవు, బాగానే ఉంటాయి. అది
ఇప్పుడు అరకెద్దులకి ఈ ఇళ్ళకి తేడా ఏం గమనించారు మీరు?
అరకెద్దులను ఎలాగైనా వదిలేయచ్చండి. ఈ దానాలు తింటాయి కాబట్టి నెమురులు ఆడుతున్నాయో లేదా వీటి ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి అనేది గంట గంట పరీక్ష చేస్తూ ఉండాలి. అరకెద్దులు ఏంటంటే కాడికి పోయేస్తూ ఉంటాయి కాబట్టి వాటికి శ్రమ చేస్తూ ఉంటాయి కాబట్టి అంత ఎఫెక్ట్ ఏమి ఉండవు. అన్ని పార్ట్స్ అన్నీ బాగుంటాయి కాబట్టి కలుగు అన్నీ శ్రమ చేస్తాయి కాబట్టి అన్నీ కదులుతుంటే బాడీ పెయిన్స్ అన్నీ ఏమి ఉండవు. వీటికి ఏంటంటే ఖచ్చితంగా ఈ నెమురులు వేస్తున్నాయా లేదా గంట గంటకు పరీక్ష చేస్తూనే ఉండాలి. ఇటు పరిస్థితి.
మనం ఎద్దుని బేటకు కానీ పందానికి కానీ తీసుకెళ్ళేటప్పుడు ఎన్ని గంటల ముందు మనం మేత కానీ దాణా కానీ ఇవ్వాలండి?
ఉదయం పూట బేటాలు వేసుకుంటే అంత ఏమి హెల్తీగానే ఉంటాయి ఎద్దులు. సాయంత్రం టైం అంటే అలాగా కొంచెం కడుపులు బిర్రుగా ఉండడం వల్ల కొంచెం హెవీగా ఉంటాయి. అందువల్ల ఉదయం పూటే బేటాలు వేసుకోవడం చాలా మేలు.
అంటే వీటికి దాణాలు ఎన్ని గంటల ముందు ఇస్తే బెటర్?
మేము నైట్ ఇస్తారండి 8 ఆ టైంలో. ఇంకా రాత్రల్లా ఏమి ఉండదు, పెద్ద గడ్డి ఒట్టి గడ్డి తింటాయి కాబట్టి ఏమి ఉండదు ఎఫెక్ట్. ఇంకా ఉదయం మళ్ళీ వచ్చేసి బేటాలు వేసుకున్న తర్వాత దానాలు అన్నీ పెట్టుకుంటే ఏమి హెల్తీగానే ఉంటుంది ఎద్దండి.
ఇప్పుడు ఇవి ఆడుతున్న స్పోర్ట్స్ బుల్స్ కాబట్టి, ఇవి రేసింగ్ బుల్స్ కాబట్టి వీటికి దాణాల్లో మంచి ప్రోటీన్ కంటెంట్ ఉండాలి, మంచి ఇది ఉండాలని మీరు ఏమన్నా సలహాలు ఇచ్చారా ఫుడ్ పరంగా, మేత పరంగా?
మనకేం లేదండి
ఆ ఎత్తుని మనం ఒక పందెం నుంచి పాల్గొని వచ్చిన తర్వాత దానికి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలండి?
ట్రీట్మెంట్ ఏం లేదండి. నొప్పులు సూదులు అలా వేసుకుంటారు, ఎద్దుని బట్టి వేసుకోవాలి, అవి వాడుకోవాలి,
అంటే మనకు ఎద్దు యొక్క అది చెప్పలేదు కాబట్టి దాని మానసిక ఎద్దు ఎలా, ఎద్దుకు నొప్పులు ఉన్నాయని మనకు ఎలా తెలుస్తుంది?
మనం చూసుకోవాలి. అది ఇప్పుడు ఆడ మనం వాడి వచ్చింటాము, దెబ్బలు పడడం ఎక్కువ హెవీగా ఉంటాయి, అటాటప్పుడు వాటికి ఇవ్వాలి.
ఓకే. మీరు ఇప్పుడు మొత్తం 3 జతల ఎద్దుల మీద ఎన్ని కోర్టులు తిరిగారు ఉంటారండి ఆంధ్ర తెలంగాణలో?
నేనుగా ఒక జతతో ఈ వచ్చేసి దరిదాపుగా 28 పందాలు తిరిగానండి మొత్తం కోట్లు.
మీకు వీటిలో నచ్చిన కోర్టు ఏది, కలిసి వచ్చిన కోర్టు ఏది?
మాకు నచ్చి ఫస్ట్ కలిసి రావడం ఏంటంటే మాకు గుడివాడ నుంచి స్టార్ట్ అయినామండి. గుడివాడే మాకు ఫస్ట్ అనుకున్నాము. అది
నచ్చిన కోర్టు బాగా ఫెసిలిటీస్ పరంగా.
స్పెషలిటీస్ పరంగా అంటే మా ఖమ్మం పందెం మంచి టాప్.
ఓకే. మీరు ఏం మార్పులు గమనించారు కోర్టుల్లో కానీ ఏర్పాట్లు కానీ ఎక్కడెక్కడ?
కొన్ని లోడ్ వస్తాయని కొన్ని లైట్ రాళ్ళు ఉంటాయి. లైట్ రాళ్ళల్లో కొంచెం బాగా హెవీగా ఏమి ఉండదు. హెవీ ఉన్న బండలు కొంచెం ఎక్కువగా.
ఓకే. అంటే మీరు ఆంధ్ర తెలంగాణ చూశారు కదా దాదాపు 28 కోర్టులో, ఏర్పాట్లు కానీ అక్కడ ఉన్నటువంటి వచ్చిన వసతుల పరంగా కానివ్వండి, మీరు పడ్డ ఇబ్బందులు ఏంటి ఈ క్రమంలో?
మాకేమి ఎక్కడ ఏమి ఇబ్బంది ఏం జరగలేదండి, అన్నీ బాగానే ఉన్నాయి.
ఎందుకు వచ్చారు బాబు దీంట్లో కనిపించలేదు ఎప్పుడు?
మాకెక్కడ మేము వాళ్ళు పెట్టని పెట్టకపోని మేము అన్నీ మేము ఏర్పాట్లు చేసుకుంటాం మా దగ్గరే. మేమేం హోటల్లో పోయి తినేది ఏమి ఉండదు, అంత మేమే ఫుడ్ గిడ్డు అన్నీ వండుకుంటాము. అందుకు మాకేమంత టార్చర్ తగలే ఎక్కడ.
ఓకే, మీరు అంటే ఒక పందెం నుంచి ఇంకొక పందెం పాల్గొనాలన్నప్పుడు బేటా కానీ ఇది కానీ ఎన్ని రోజులు గ్యాప్ ఉంటే మంచిది ఏంటి?
రోజు మార్చి రోజు చేసుకుంటామండి. పందాలు దగ్గరగా ఉన్నప్పుడు రోజు మార్చి రోజు చేసుకుంటూ ఉంటాం. లేదంటే 3 రోజులకు ఒకనాడు, 4 రోజులకు ఒకనాడు ఒక బేటాలు వేస్తాం.
అప్పుడు ఎద్దు మీద బర్డెన్ అవదా?
టైర్లు ఏం అనిపించదండి. అవి మనం అప్పుడు కొంచెం ఫుడ్ ఎక్కువగా ఇచ్చుకోవాలి. అది
దానికి అరగాలిగా.
ట్యాబ్లెట్లు మళ్ళీ టానిక్లు టాబ్లెట్లు వాళ్ళు వాడతారు.
మీరు దిగిన తర్వాత ఇది మనం ఖచ్చితంగా దీంట్లో ఫస్ట్ 3 ప్లేస్లో ఒకటి కొడతాం అనుకుని ఖచ్చితంగా కొట్టిన ప్లేస్ ఏంది?
మాకు అనుకోని కొట్టిన ప్లేస్ వచ్చేసి మాకు ఎక్కువ పర్సెంట్ ఖమ్మంది మేము కన్ఫామ్ అని కొట్టుకున్నాము. అది కన్ఫామ్గా తీసేసామండి.
ఎన్నో ప్లేస్ కొట్టారు?
ఫస్ట్ ప్లేస్ తీసాము.
ఇది వస్తుంది అని మిస్ అయింది ఏముంది?
వస్తుంది అని మిస్ అయిన పందాలు వచ్చేసి మాకు మోర్జంపాడు ఒకటి మిస్ అయిపోయినామండి. అది ఆడ ఫస్ట్ తప్పితే సెకండ్ తీస్తామనే ఆలోచనలో ఉన్నది.
ఏమనుకున్నారు ఏంటది తెలుసు?
మాకు ఆడ కొంచెం ఇబ్బంది జరిగి మానేసి ఆడ పోయింది.
ఏం తప్పు జరిగారు, మీరేం చేశారు, వాళ్ళు టీం ఏం చేసింది చెప్పండి.
టీంలో ఒక మనిషి వచ్చేసి తాడు ముందు తాడు తీసే పిల్లోడు కరెక్ట్గా లేడు. దాన్ని తీయడం వల్ల కొంచెం ఇబ్బంది జరిగింది. కొంచెం అంకెలు పడడము అలా జరిగి కొంచెం ఇబ్బంది పడ్డాము. అక్కడ డిస్కషన్ చేసుకోనండి, వాళ్ళే చేసుకుంటుంటారు, వాళ్ళే తోలుకోపోతుంటారు అంతే.
ఓకే
నేను వాళ్ళ సైడ్ అంతే ఊరికే.
ఓకే, మీకు ఇప్పుడు ఈ 2 ఏళ్లలో మీకు బాగా నచ్చినటువంటి డ్రైవర్లు ఎవరు?
అది
సైడ్ డ్రైవర్లు, టీం డ్రైవర్లు?
నాకు ఒకటే సెట్ జరుగుతూనే ఉందండి. నేను ఎవరు నేను మార్చలేదు ఇప్పటికి. నాకు ఒకటే టీం జరుగుతూనే వస్తుంది.
వీళ్ళలో అంటే మీరు దూరభారంగా ఉండి ఫలానా ఎద్దు కొనాలి ఏంటి దాన్ని మంచి చెప్పలు కనుక్కుంటుంటారా?
వాళ్ళని నేనేం కనుక్కోనండి, నాకు ముక్కుసూటికి వెళ్ళిపోయి నేను కొనుక్కొచ్చుకుంటాను. ఒకరితో ఏం ఆలోచన చేయను నేను. అది
ఈ ఫీల్డ్లో వచ్చేటప్పటికి మీకు ఇంకా మీ మామయ్య గారు కాకుండా ఇంకెవరు బాగా నచ్చిన డ్రైవర్లు, పెద్దవాళ్ళ నుంచి ఏం సలహాలు తీసుకుంటారు?
నాకు మొత్తం వాళ్ళేనండి టీము. టీము ఏం ఇప్పటికే నేనైతే మార్చలేదు. ఆ టీం వాళ్ళ గుండానే అట్లాగే జరుగుతూ వస్తుంది. ఇప్పటికైతే 2 ఏళ్ళ నుంచి టీం ఒకటే టీం నాది.
ఓకే, ఎద్దుల ఆరోగ్యం విషయంలో మీరు ఇబ్బంది పడ్డ సందర్భాలు ఏమున్నాయి?
అది నేను ఏం ఇబ్బంది ఏం పడలేదండి. నాకు అన్నీ ఏంటంటే నాటు వైద్యం నేను ఇంటి దగ్గర ఎక్కువ వాడుకుంటాం. నాన్న ఉన్నాడు, నాన్న ఇంటి దగ్గర ఈ ఆకులు అలుములు అనేది తెచ్చి ఎక్కువ పెడతాడు. అందుకని మనకేమంత ఎఫెక్ట్ ఎక్కడ అనిపించలే.
అంటే ఇప్పుడు వీటి యాక్చువల్గా ఎద్దులు కాళ్ళు బెనుకుతుంటాయి కదా, అలాంటి పరంగా మనకి ఏమైనా వైద్య పరంగా ఏమైనా ప్రకాశం జిల్లా కానీ మిగతా ఏమైనా ఉన్నాయా?
మనకేం లేవండి. కాకపోతే ఏంటంటే ఏరే వాళ్ళు ఉన్నారు కొంచెం కొంచెం చిన్న మన నాటు వైద్యాలు చేసేవాళ్ళు, వాళ్ళని ట్రీట్మెంట్ తీసుకోవడం పని చేసుకుంటాం.
ఈ నాటు వైద్యంలో ఏ సమస్యకి ఏది ఏం చేస్తే బాగుంటుందండి, మంచి పరిష్కారం దొరుకుతుంది?
అవి చాలా ఉన్నాయండి అవన్నీ. ఇంకా <laughs> ఈ వాతం అవన్నీ ఉన్నాయంటే ఈ ఆకు వచ్చేసి జుట్టుపాకు ఇలాంటివి పెట్టుకుంటారు, బాగా పనిచేస్తుంది.
మీకు తెలిసిన 4 ప్రధాన చెప్పండి.
ఎద్దులు తినలేం లేదు కొంచెం నెమ్మదిగా ఉన్నాయి అనుకుంటే అది యాపాక, ఇది ఎంపలాకు అనేది అది ఉంటుంది, అది తెచ్చి వాయిలాకు అవన్నీ పెడతారు. అవన్నీ పెట్టినప్పుడు మా ఎద్దు హెల్తీగానే ఉంటాయండి. అవన్నీ
పందెం తర్వాత మనకి దీనికి వేడి నీళ్ళు కాపడం, చల్ల నీళ్ళు కాపడం ఏమి వేయాలి? మేత ఎప్పుడు పెట్టాలి దాణా?
పందానికి పోయి వచ్చిన పై పోకముందు 2 గంటలు 3 గంటలు హెల్తీగానే ఉంటాయి. ఇంకా పెట్టరు, దానాలు గినాలు పెట్టము, వదిలేస్తారు. తర్వాత పోయి వచ్చిన తర్వాత 2 గంటలు గ్యాప్ ఇచ్చేసుకొని మళ్ళీ దానాలు అందు పెట్టుకుంటే నెమ్మురులు ఆడితే ఇబ్బంది లేకుండా ఉంటాయి.
ఓకే, మనం ఒక పందెం తర్వాత ప్రయాణం 2 పందాలు ఉన్నాయనుకోండి, 500 కిలోమీటర్ల దూరం వెళ్ళటం రావటం, అప్పుడు ఎలా చేస్తారు, ఏం చేస్తారు ఒకే వారంలో?
ఒకే వారంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఆడినామంటే రేపు ఎల్లుండి దగ్గరగా ఉన్నదంటే ఎమ్మడి ఎత్తుకపోయి అక్కడ దించేసుకోవాలండి. అది విషయం. అప్పుడు జరిగినప్పుడు ఎద్దులు ఎంత దెబ్బతినకుండా ఉంటాయి.
మెయిన్ ప్రధాన కోర్టుల పందాలు 3 ఉన్నాయనుకోండి, అప్పుడు ఎలా డెసిషన్ తీసుకుంటారు?
మెయిన్ ఒకటే నాడంటే ఆడం కదండి, రోజు మార్చి రోజు అన్న ఉంటే ఆడగలుగుతాము, ఒకటే నాడంటే ఆడం.
ఈ ఎద్దుల పందాలు పందెపెట్లలో కూడా సన్న చిన్నకారు రైతులు 4 రూపాయలు సంపాదించాలంటే ఏం చేయాలి?
వాళ్ళు 4 రూపాయలు సంపాదించుకోవాలంటే ఎక్కడ ఒకసారి అక్కడక్కడ కట్టుకొని ఏదో పెద్దవాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకు 10 రూపాయలు మన లాభం చూసుకొని వదిలేసుకుంటే చాలా రోజులు నిలబడగలుగుతాం.
ఇప్పుడు ఎద్దులు కొన్ని చోట్ల ఎద్దులు మనకి సీనియర్ విభాగంలో కానీ కేటగిరీలో కానీ కొన్ని 50 లక్షలు, 60 లక్షలు, కోటి అలా చెప్తున్నారు కదా. ఈ పరిస్థితి పరిణామం మంచిదా చిన్న రైతుకి?
ఆ చిన్న రైతు అయితే భరాయించలేడండి, అవి అంత దూరం పోలేడు. అది చిన్న రైతు ఎంతసేపు ఉన్నా 6 పనుల లోపల అయితే చిన్నగా పోషించగలుగుతాడు, కానీ పై స్థాయికి అయితే చిన్న రైతు పోలేడు.
ఇప్పుడు మనకి నెల్లూరు కానీ ప్రకాశం ఒంగోలు జాతికి ఫేమస్ కదా, కానీ ఈ ప్రాంతంలోని ఎద్దులు ఎందుకు తగ్గినాయి?
చేసేవాళ్ళు లేరు. ఏ ఇంట్లో పట్టినా కానీ మా పిల్లోడు చదువుకోవాలి, ఈ ఫీల్డ్ వద్దు అనేది ఎవరికి విరక్తిగా అనిపించడం వల్ల వెళ్ళిపోతూ ఉన్నారు బయటికి. అంటే
ఓకే, ఇప్పుడు ప్రస్తుతం మనకి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో మన ఒంగోలు జాతి మంచి ఎద్దులు ఎక్కడ కనపడుతున్నాయి ఎక్కువ?
ఎక్కువ ప్రకాశం జిల్లాకే ఎక్కువ కనపడతాయండి.
మీరు ప్రభుత్వం నుంచి కానీ వీళ్ళ నుంచి కానీ ఎటువంటి సహాయ సహకారం అందిస్తే ఈ వ్యవస్థ బాగుపడింది?
ఇది వాళ్ళు అందిస్తే అన్నీ బాగానే ఉంటాయండి. ఏడ అందిస్తున్నారా ఇప్పుడు ఈ ఉలవలు ఇలా ఏ ఏ దానా ఖర్చులు కొంచెం తగ్గించుకొని అలా కొంచెం సబ్సిడీ రేట్లలో కనుక ఇస్తే మనకు కూడా కొంచెం పోషించడానికి బాగుంటుంది.
ఏమేమి ఇవ్వాలి?